2025లో ధనవంతులు అయ్యే రాసులు ఇవే. మీరున్నారా మరి? 2025 నుండి 2050 సంవత్సరాల వరకు వీళ్లు ఈ ప్రపంచంలో కెల్లా అత్యంత ధనవంతులయ్యేటువంటి ఈ రాసులవారు. వీళ్లకు పట్టుపట్టే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతున్నారు. సాక్షాత్తు శని భగవానుడు 2020 సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. జాదేవుని కృపవలన 2021 నుండి 2050 సంవత్సరాలకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితమనేది పూర్తిగా మారిపోతుంది. మరి అదృష్టవంతులో భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాసులవారు ఎవరు? ఆ శనిదేవుని కృపాకటాక్షాలు ఈ 2025 నుండి 2050 సంవత్సరాలకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నాము పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఆ శనిదేవుని ఆశీర్వాదంలో ఈ 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ రాశి జాతకం దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకున్నా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతారు. ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోబోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవదేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శని దేవుడు. ఇక శని దేవుడు సూర్యుడు పుత్రుడు, న్యాయానికి ప్రతీకగా శని దేవుడిని కొలుస్తారు. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. శని దేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మఫల ప్రదాత అని పిలుస్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు, బాధలు కలిగిస్తాడని ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటారు, భయపడిపోతుంటారు. కాని శనిదేవుడు శివుడి పుత్రుడు, కర్మఫల ప్రదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక శనిదేవుని ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు ఎవరిమీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేవి ఉండవు. చేస్తారో పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు నష్టాలు కలగజేస్తారో ఆ శని దేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పిలుస్తుంటాడు. ఇక శనిదేవుని ఆశీర్వాదాలు, కృపాకటాక్షాలు 12 రాసుల వాళ్లని కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతున్నాయి. దీని కారణంగా ఈ రాష్ట్ర జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇక ఈ రాసులవారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు.
ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ రాసుల వారికి కలగబోతున్నాయి. ఈ రాసుల వారు జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దున్హకాలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాసులు మొట్టమొదటి రాశి కన్యరాశి. కన్యరాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాలు ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇక ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకుని అధికారులు ప్రమోషన్స్ ఇస్తారు. జీవితాలు కూడా మీకు పెరుగుతాయి. కన్యరాశివారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరిది రాశివారు సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికైతే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. శని దేవుని ఆశీర్వాదంతో కన్యరాశివారికి 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పవచ్చు. తర్వాత రాశి వృషభరాశి. వృషభరాశి వారికి శని భగవానుని ఒక విశేషమైన కృపాకటాక్షాలు ఈ 2025 నుండి 2050వ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభరాశి జాతకులకు అత్యంత శుభదాయక ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకు అంటే సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి. కథనాలకు సంబంధించిన అన్ని వివరాలలో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శని దేవుని యొక్క విశేషమైన దృష్టి మీ యొక్క ధైర్యం దిన జీవితంలో ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది. ఏం చేస్తున్నారు వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి అయితే చెందుతాయి. అధికమైన ధన లాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో జనవరి 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం చెప్పొచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాత రాశి తులారాశి. తులారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాలకు విశేషమైన కృపాకటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగులకు ప్రమోషన్స్ పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధన లాభాలు వంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవుతున్నాయి.
మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీస్లో పనుల సమయానికి పోతాయి. తులారాశి వారికి శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెచ్చుకోబోతున్నాయి. 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు అంటే అస్సలు వృధా చేయకూడదు. సమయాన్ని వినియోగించడం వలన శనిదేవుని ఆశీర్వాదంతో మీరైతే కోటీశ్వరులవుతారు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృపాకటాక్షాలు ఉంటాయి. ఈ సమయంలో మీకు ఎంతో బాగా ఉండబోతుంది. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తయి, అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఈ డబ్బులు అనేవి ఈ సమయంలో మీ చేతికైతే అందుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సభ ఉద్యోగులు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకుని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తారు. అలాగే మీ యొక్క జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడును బాగా కలిసి వస్తాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖసంతోషాల వాతావరణం ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకు శని దేవుని యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ 2025 నుండి 2050 సంవత్సరం ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా కుంభరాశివారు వారి యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. 2025 నుండి 2050 సంవత్సరాలకు కుంభరాశివారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా కూడా ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నత దేవుని ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకుల జీవితం అనేదిదే దివ్యమానంగా వెలిగిపోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశిచక్రంలోని 12 రాసుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు 10 మందికి సహాయం చేసే విధంగా రాబోతున్నారు. ఇక రాష్ట్ర జాతకులు ఎవరు వారికి అద్భుతంగా రేపటి నుండి 2035 సంవత్సరం వరకు పట్టేటటువంటి మహాదశ ఏమిటి, అటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడెక్కడ స్కెచ్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ షేర్ మాకు ఎంత సపోర్ట్గా ఉంటుంది. 35 సంవత్సరాలకు 10 కోట్లకు పైబడి సంపాదించేటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోయే రాష్ట్ర వారెవరు, వారికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం వరకు అద్భుతంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు.
ఇక 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరాల వరకు దాదాపుగా 10 సంవత్సరాల పాటుగా ఈ రాసుల వారికి ఆస్తులు యొక్క విలువ విపరీతంగా పెరిగిపోతుంది. మీరు జీవితంలో కొత్త వెలుగు చూడబోతున్నారు. చేతిలో రూపాయి కూడా లేనివారు కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించడం వంటి తరుణం వచ్చేసింది. ఆ సమయం కూడా ఇదే అని చెప్పవచ్చు. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంత అవసరమైతే మనకు వచ్చే ఆదాయంలో లేని వాళ్లే కొంచెం దానం చేయడం వలన మనకు మరింత మంచి ఫలితాలను ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటటువంటి మంచి మంచి పనుల వలన భగవంతుడు చాలా బాగా కరుణిస్తారు. ఇక మనం చేసేటటువంటి పాపకర్మల మీదే మన యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరాలలోపు ఈ రాసులవారు కోట్లకు పైపడే ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ధనాదాయాన్ని తులారాశి రాశచక్రంలో 7వ స్థానం చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశి చెందుతాయి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. ఇది స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దేహ దివ్యమానవ వెలిగిపోయేటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వామి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించే తులారాశివారు చాలా వరకు కూడా ఈమెయిల్ జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొస్తుంది. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 35 సంవత్సరములకు తులారాశివారు నిరంతరం నలుగురికి వారికి తోచిన సాయం చేయడానికి ముందు వయస్సులో ఉంటారు. ఈ రాశివారు వెళ్లినప్పుడు కూడా శివుడిని దర్శించుకోవడం, శివాలయానికి వెళ్లడం లాంటివి చేయడం వల్ల సకల యోగాలను తప్పకుండా ఊహించినటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారు. తప్పకుండా ఈ 2035 సంవత్సరంలోపు తులారాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయలను ఆస్తులను కూడా పెట్టుకుంటారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వాన్ని మాత్రం పడకండి. ఎందుకంటే అలా కనిపించడం వలన మనం నచ్చని మన బతనాన్ని మనమే కోరుకున్న వారిని అవుతాము. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చిందంటే కనుక ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండక వేరే ఇంట్లోకి వెళ్లిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకునే అవసరంలో ఉన్నవారికి సాయం చేయండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా సాయం చేస్తూ ఉండాలి. ఇది మీకు మీ జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులారాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలని ఆలోచన వీరికి రాదు. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండే నలుగురికి సహాయం చేయాలని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా తులారాశివారికి మంచి మంచి గుణాలు ఉంటాయి. ఈ లిస్టులో తర్వాత రాశి సింహరాశి. ఈ రాష్ట్ర చక్రంలో 5వ స్థానం సింహరాశి. ఈ సింహరాశివారు మక్కా 1, 2, 3, 4 పాదాలు, పువ్వా 1, 2, 3, 4 పాదాలు 1వ పాదం సింహరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఇక సింహరాశి అంత కూడా రారాజు. ఎందుకంటే రాశచక్రంలో సింహరాశివారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలనే సత్తా హస్తం కూడా వారికి ఉంటుంది. విజయాన్ని సాధించడం అంటే సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. వారి గొప్పతనం ఏంటో నలుగురు తెలుసుకునేలాగా చేసేటటువంటి శక్తి, సామర్థ్యం, సత్తా ఈ రాష్ట్రవారి యొక్క సొంతం.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సింహరాశి వారి పుట్టినిల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగానే ఉంటుంది. ధన ధాన్యాలు, వాస్తు వాహనాలు, ధన కనక యోగాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎలాగైతే తన వాళ్లని ఎవరైనా చేస్తే గనుక తన పంజాబీ శ్రీదాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్లమీద ఎవరిమీద పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరు. ఎప్పుడు కూడా సింహరాశివారు బంధాలు గొప్పది అని ఆలోచనలో ఉంటారు. కాని వీళ్లందరూ కూడా దూరం చేసుకుంటారు. నిజంగా చెప్పాలంటే కనుక ఎంతో మంచివాళ్లు. ఇక ఈ రాశిలో పుట్టినవారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. మీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్ని పోగొట్టుకున్న, అందరితో మాట్లాడిన, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే మీరు మాత్రం ధర్మమార్గంలో నడుస్తారు. 20,225 సంవత్సర వరకు వీరి యొక్క ఆస్తులు విలువ అనేది కొన్ని కోట్లకు పైబడి ఉండబోతుంది. ఇంకా మీరు సంపాదించడం కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకు వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా మీకు మీరు రెట్టింపు ధనాన్ని సంపాదిస్తారు. రాబోయే రోజులన్నీ కూడా మీవే అని చెప్పొచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయం చదువుకుంటే సర్వకాలంలో వీరికి ఖచ్చితంగా విజయం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇక తర్వాత రాస్తే వృషభరాశి. వృషభరాశివారు రాశిచక్రంలో ధన స్థానమైనటువంటి రెండవ స్థానం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు. ఈ అంశాల పుట్టినవారు చాలా ధైర్యవంతులం, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలు ఎదగడానికి ఇదొక అద్భుతమైన తరుణమని చెప్పొచ్చు. 2025 నుండి 2035 సంవత్సరం వరకు విజయం ఆదాయం చేస్తున్నారు కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో 10 మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళితే రాబోయేటటువంటి రోజులన్నీ కూడా మీరే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ నూతన సంవత్సరం 2025 35 సంవత్సరములకు సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు అధిరోహించబోతున్నారు కదా. రాష్ట్ర చక్రంలోని 3 రాష్ట్ర చక్రాలు ఈ నూతన సంవత్సరం 2025 నుండి 2035 సంవత్సరాలలోపు కోట్లుగా పైగా ఆస్తులు సంపాదించబోతున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.